చాలా గొప్ప విషయం చెప్పావు బాబు అద్భుతంగా చెప్పావు అభిమానం హరిదాస్ గారు హరిదాస్ గారు మా నాన్న ఎవరో బాగా చితారు మీరు మా ఇంటికి వచ్చి ఈ బోధిచ్చి మా నాన్నకి ధైర్యం చెప్పరు నువ్వు అవును బాబు పాపం ఆయన ఎవరో చిత్త కొట్టేశారు చూడి సెలరాతి అది రూడ పెట్టు ను ఒక్కసారి మా ఇంటికి పోయినానికి రా తప్పకుండా రారు తప్పకుండా రావాలి తప్పకుండా రావాలి తప్పకుండా ను బే తప్పకుండా రా అమ్మా ఎవరయ్యా మీరు మేము పోలీసులు ఆ అర్థమైంది అర్థమైంది ఏంటి ఇన్స్పెక్టర్ గారికి దెబ్బలు తగిలేదు విచారంలో పట్టుకొచ్చిన ప్రజెంటేషన్లు అండి బాబు రానండి బెట్ బాబు ఏమయ్యా ఒక్క స్టీల్ గుండి ఇస్తే నీ సొమ్మి ఏం తమకు మళ్ళీ దెబ్బలు తగలపోవండి తమ అప్పుడు తీర్చుకుంటామండి బాబు సర్లేవండి చిరంజీవ చిరంజీవ నమస్కారం కృష్ణ చిరంజీవ ఈ నాన్నగారు అన్నా నేనేనండి లారీ కింద పడ్డ ఇద్దరి చేపల ఎంత ఇదిగా చితికిపోయావే చిరంజీవి పట్టుకోవడానికి ఆయన సంగతి చూడడానికి తల్లి నేను జగజ్జంత్రి కబోదులకు సైతం కళ్ళు తెరిపించే విభూతి ఇదే నాయన

మీరు మాత్రం ఆగి మా స్టో ఇచ్చే ఫైల్ చదివిరండి మాయా నీ కాపురం చెడగొట్టడానికి నేను నీ మేనల్లుడిగా పుట్టాను ఓహా అస్సలు సోడా కలపకుండా తాగోహో కుస్తాబ్బహార్ ఎన్నాళ్ళకి నన్ను ఇలా పెంపుడు కుక్కను పిలిచినట్టు చిటికేస్తూ పిలిచావులు చెప్పాను పకటి పొట్టి క్లబ్కు రావద్దని అవును పగటిపోటు రావద్దన్నావు పెళ్ళామా అని పిలవద్దన్నావు రాత్రిళ్ళు దొంకోళ్ళు పట్టే వాళ్ళ వచ్చి కస్టమర్ చదిలేసిన ఫుడ్ ఎంతైనా తినమన్నావు ఆ సంగతి గుర్తుంటే ఇప్పుడు ఎందుకు వచ్చావు మా ఎస్పీ మామయ్య దగ్గర ముఖ్యమైన విషయాలు కూపిలా చెప్పన్నావుగా ఏడవచ్చు అసలు నా బతుకే ఏడుపు అయిపోయింది చక్కగా మా మామయ్య కూతురుని చేసుకోవలసిన పోనీ నిన్నైనా కట్టుకున్నాను కదా అనుకుంటే నువ్వు ఈ క్లబ్ ప్రోపరేటర్ గారి మీద మోజుతో నన్ను ఎదవ కింద జమ కట్టేశావు ఇటు నీకు చెడ్డైపోయి అటు మా మావయ్యకి చెడ్డైపోయి ఎదవా అని బోర్ తోడు తగిలించుకుని ఊరంతా తిరుగుతున్నారు నాతో వచ్చేసే జ్యోతి మనం వెళ్ళిపోదాం అర్థమైందా అర్థమైంది అర్థమైంది ఇప్పుడు చెప్పు నేనెవరిని ఈ క్లబ్కి మహారాణివి నువ్వెవరివి మహారాణి గారు పెంపుడు కుక్కనే మళ్ళీ ఎప్పుడైనా పనికి పుట్టిస్తావా రాను అర్ధరాత్రి దాటాకే వస్తాను గుడ్ ఇంటికి నువ్వు తెలుసుకొచ్చిన ఏంటి మా మామయ్య స్పెషల్ బ్రాంచ్ పోలీసులు పిలిచి ఈ క్లబ్ ని రాత్రి లైట్ చేయమన్నాడు ఏంటో అతివృష్టి అనావృష్టి తెలుసా చూశాను అతను ఎందుకు వచ్చాడు ఇక్కడికి మా నాన్నకి కీబోర్డ్ నయం చేయడానికి వచ్చాడు అక్క హరిదాస్ లేదు జై జగంత్రి అంటే ఎంత విబూది వచ్చింది పాటు నీ కళ్ళలో కొట్టడానికి కారం చెప్పించలేదా అయ్యో కారం నేను అడగలేదే నీ కాళ్ళు అంటే చెప్పు ఉఫ్ అంటే కారం వచ్చేస్తే అక్క నువ్వు వెళ్ళి కాసే విసిరువా దీంతో కాదు ఆ తల భద్రైపోయేటట్టు ఇప్పుడే రా విసురుతాను ఏంటి ఇలా అంటుంది నేనే విసిరుతా ఏమిటమ్మా నువ్వు చెప్పేది నిజమే నిజం బాబాయ్ గారు దొంగతనం అతని వృత్తి అమ్మ బూడిద రాస్కెల్ విభూడి పేరు మీద నా మొహాన్ని బూడిద అన్నమాట వాడికి బూడిదలు ఎవరాయనో నేను చెప్తాను నువ్వు వెళ్ళి వాడిని ఇక్కడ పంపించు పంపించి పంపించు చిరంజీవి నన్ను పిలిచావాడు ఆయన ఏమిటి నాయనా ఆ చూపు ఇంకా బూడిద నోట్లో పోయమంటావా సారు ముయూరా మాయల బక్కీరు నీ సంగతి నాకు ఇప్పుడే తెలిసింది మర్యాదగా బయటికి పోతావా లేక మక్కిలే దాన్ని బొగ్గులు చూయించమంటావా తొందరపడి రక్తపోటు తెచ్చుకోకు నాయనా ఎవరి మాయ మాటలో విని నీ మనశాంతిని కోల్పోయినట్టున్నావు నా మహిమ చూపిస్తాను చూడు నాయనా జై జగజ్జంత్రి ఇది నన్ను మాయల పక్కిరు అన్నావుగా ఇది నా మంత్రదండం సారాగొట్టు సాంబయ్యే ఈ టేబుల్ ఫ్యాన్ ఏంటి టేబుల్ ఫ్యాన్ ఏంటయ్యా సమర్ లోను ఎయిర్ కూడా తగ్గకూడదు ప్రాకెట్ కంపెనీ బాబు రానండి ఓ బకెట్ జమేసుకోండి బాబు స్టీల్ బకెట్ ఏంటయ్యా ఒక స్టీల్ గుండు తెచ్చి సొమ్మ పోయింది దీని డిఐజీ గారికి చూపించాను అనుకో నీ పని బూడి రాసి గాడి దెక్కించినట్టు అవుతుంది వద్దు బాబు వద్దు వద్దు నిన్ను బయటికి పంబన్నానంటే నిజంగా అనుకున్నావా బలేవాడు అయ్యా నీకు అసలు నా ఇంట్లో ఉండడం ఇష్టం ఉందో లేదోనని ఉత్తుడే ఒక ఊపి ఊపి చూశాను నువ్వు బాబు బాబు తప్పు చిట్టి బాబు దీనికి మంత్రదండం అని పేరు పెట్టాం కాబట్టి ఇది మాయలు పక్కి వద్ద ఉండటమే సహజం ఆ ఇంతకి నేను ఇక్కడే ఉండొచ్చు అయ్యో ఉండవయ్యా మగడా ఉండు బాబు ఉండు నువ్వు ఇక్కడే ఉంటే పాములపూట దగ్గరే పాలటిపోయి ఉన్నట్టు ఉంటుంది నాయనా బాబు నా గురించి తప్పుగా చెప్పిన మనిషి ఎవరు ఆ తొడకం మనవరాలు శాంతి బాబు వెంటనే ఆవిడ పిలిపించి నువ్వు అనుకున్నట్టుగా ఈయన మహానగరంలో మాయగాడు కదమ్మా మాయా నగరంలో మహా మంచివాడు అని చెప్పు ఎమ్మా మళ్ళీ ఆ గోడ బాబు చెప్పలేదనుకో ఈ మంత్రదండం డిజిగా బాబు బాబు పిరుచు బాబు పిరుచాను బాబు పిచ్చి చూడమ్మా రాముడు ఎంతో మంచివాడు అనుకునే వాళ్ళు ఉన్నారు అలాగే పిల్లల్ని అనుమానించాడని వాళ్ళని చెడుచారి నుండి చంపాడని చెడు చెప్పుకునే వాళ్ళు కూడా ఉన్నారు కానీ నిజానికి రాముడు ఎంత గొప్పవాడు అంటే అది ఇదిగో అంత గొప్పవాడు ఇటువంటి గొప్పవాడు ఎక్కడో ఉండకుండా ఇక్కడే నాకు అందుబాటులో ఉండడం నా అదృష్టం ఎందుకంటే ఇలాంటి గొప్పవాళ్ళతో నాకు బోల్డ్ అండ్ డీలింగ్స్ ఉంటాయి బాబాయ్ ఇంకేం వాడు చెప్పకు అలా నిర్ణయం అయిపోయింది చేతనైతే అతను అలా పాలనా చూసుకో అక్కడ ఏం చేస్తున్నావు సపురీలు పురుచులు పురుచులు సపరీలు చేయడానికి ఆయన అన్న దేవుడా మళ్ళీ ఎప్పుడైనా హరికథ పురాణాలు అంటే ఊరుకోను హరిదాసుడు భక్తి చూపించా మర్యాద అక్కడ తప్పదు జాగ్రత్త కదా ఎక్కడికి ఇటు ఆ చేతుడే తోకలేదా పడే రా సుక్రామ్ బరదనం విష్టుం సివర్నం చతుర్భుజం ప్రసన్నవదనం ప్రసినవదనం చాయే తు సర్వా విగ్రో దేని బిట్కొ